హైదరాబాద్ నుండి గోవా వెళ్లాలంటే ఇప్పుడు ఎంత టైం పడుతోంది? దాదాపు పద్నాలుగు నుండి పదిహేను గంటలు కదా. రోడ్లు కూడా కొన్ని చోట్ల బావుంటాయి, కొన్ని చోట్ల అస్సలు బాగోవు. కానీ త్వరలోనే ఈ కష్టాలన్నింటికీ చెక్ పడబోతోంది. హైదరాబాద్ నుండి పనాజీ వరకు ఒక సూపర్ ఫాస్ట్ ఎకనామిక్ కారిడార్ శరవేగంగా రెడీ అవుతోంది. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ప్రాజెక్ట్ పనులు ఇప్పుడు స్పీడ్ అందుకున్నాయి. అసలు ఈ హైవే ఎక్కడి నుండి వెళ్తుంది? మన తెలంగాణలో ఎక్కడ కలుస్తుంది? ఈ ప్రాజెక్ట్ గురించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఈ ప్రాజెక్ట్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. దీని పేరు హైదరాబాద్ Panaji economic corridor E C ten. ఇది మామూలు రోడ్డు కాదు ఫ్రెండ్స్, ఇదొక ఫోర్ లేన్ల గ్రీన్ ఫీల్డ్ హైవే. అంటే పంట పొలాలు, ఖాళీ స్థలాల గుండా కొత్తగా నిర్మిస్తున్న రోడ్డన్నమాట. పాత రోడ్లలాగా ట్రాఫిక్ జామ్స్ ఉండవు. భారత్మాల పరియోజన కింద కేంద్ర ప్రభుత్వం సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయల భారీ పెట్టుబడితో దీన్ని నిర్మిస్తోంది. దీని ప్రధాన ఉద్దేశం సముద్ర తీరమున్న గోవాని IT hub అయిన హైదరాబాద్తో పాటు కర్ణాటకలోని వ్యవసాయ, పారిశ్రామిక ప్రాంతాలను కలపడమే. ఇప్పుడు అత్యంత ముఖ్యమైనది రూట్ మ్యాప్. ఈ హైవే ఏ ఏ ఊర్ల మీదుగా వెళ్తుందో చూద్దాం. ఈ కారిడార్ గోవాలోని పనాజీ నుండి మొదలై కర్ణాటకలోకి ఎంటర్ అవుతుంది. ముఖ్యంగా కర్ణాటకలో బెళగావి, బైలహొంగల్, రామ్దుర్గ్ మీదుగా బాగల్కోట్ జిల్లాలోకి వస్తుంది. అక్కడ్నుండి కెరూర్, అమీన్గఢ్, నందవాడగి మీదుగా రాయచూర్ జిల్లాలోకి ప్రవేశిస్తుంది. రాయచూర్లోని సిన్వార్, కవితాల్ మీదుగా ప్రయాణించి మన తెలంగాణ బార్డర్లోకి ఎంటరై అక్కడ్నుండి నేరుగా హైదరాబాద్కు కనెక్ట్ అవుతుంది. ప్రస్తుతం ఎన్హెచ్ సెవెన్ ఫార్టీ ఎయిట్ ఏగా పిలువబడుతున్న ఈ మార్గం దూరాన్ని మరియు ప్రయాణ సమయాన్ని భారీగా తగ్గిస్తుంది. లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్ ప్రకారం కర్ణాటకలోని బాగల్కోట్ జిల్లాలో దాదాపు తొంభై శాతం భూసేకరణ పూర్తయింది. ఇప్పటికే ఐహోలే దగ్గర రోడ్డు పనులు మొదలయ్యాయి. మొత్తం నాలుగు ప్యాకేజీలుగా ఈ పనులు జరుగుతున్నాయి. రైతులకు పరిహారం ఇవ్వడం కూడా స్పీడప్ చేశారు. అక్కడక్కడ చిన్న చిన్న రాజకీయ అడ్డంకులు, భూసేకరణ ఇబ్బందులున్నా అధికారులకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి పనులు ఆగకుండా సాగుతున్నాయి. ట్రావెల్ టైం హైదరాబాద్ నుండి గోవాకి ఇప్పుడు పడుతున్న టైంలో చాలా వరకు ఆదా అవుతుంది. వీకెండ్ ట్రిప్స్కి ఇది సూపర్ రూట్ అవుతుంది. వ్యాపారం: గోవా నుండి సీఫుడ్, చేపలు, కర్ణాటక నుండి సిమెంట్, మినరల్స్, వ్యవసాయ ఉత్పత్తులు, మన హైదరాబాద్ నుండి మందులు రవాణా చేయడానికి ఇది ఒక లైఫ్ లైన్లా మారుతుంది. డెవలప్మెంట్: ఈ రోడ్డు వెళ్లేదారిలో కొత్త కొత్త హోటళ్లు, రెస్టారెంట్లు, పెట్రోల్ బంకులు వచ్చి ఆ ప్రాంతాలన్నీ డెవలప్ అవుతాయి. మొత్తానికి మరో రెండేళ్లలో ఈ హైవేని పూర్తి చేయాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే రెండు వేల ఇరవై ఆరు లేదా రెండు వేల ఇరవై ఏడు నాటికి మనం హైదరాబాద్లో టిఫిన్ చేసి మధ్యాహ్నానికి గోవా దగ్గర్లో లంచ్ చేసేలా జర్నీ మారబోతోంది. మరి ఈ కొత్త ప్రాజెక్ట్పై మీ అభిప్రాయమేంటి? ఇది మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది? కింద కమెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.